హాయ్! నమస్తే అండి. ఈరోజు మనం మిరియాల చారు తయారు చేసుకుందామండి. ముందుగా ఒక 30 గ్రాములు చింతపండు తీసుకొని, 2 టమాటీలు తీసుకొని నానపెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. చింతపండు కడిగేసి తీసుకోవాలండి. అలాగే ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు తీసుకొని బరకగా మిక్సీ పట్టేసుకొని అందులో ఒక వెల్లుల్లిపాయ రెబ్బల్ని వేసేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. ఇది కూడా కొంచెం బరక బరకగా ఉంటేనే బాగుంటుందండి. వీటిని పక్కన పెట్టేసుకుందాం. మనం నానబెట్టుకున్న చింతపండులోని కొంచెం అంతా కొత్తిమీర, చిన్న ఉల్లిపాయ ఒకటి కట్ చేసుకొని అందులో వేసేసుకొని ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఈ టమాటీ పళ్ళు చింతపండు రసాన్ని తీసేసుకోవాలి. అందులో మిగిలి ఉన్న చింతపండు ఉట్లు అలాంటివన్నీ తీసేసి ఈ రసాన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వేరే ఒక బౌల్ తీసేసుకొని పొయ్యి మీద పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ కొద్దిగా పడుతుంది. ఇందులోని పోపు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు పావు టేబుల్ స్పూన్ చొప్పున వేసుకొని 2 ఎండుమిరపకాయలు తుంచేసి వేసుకోవాలి. వీటిని ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం అంత కరివేపాకు వేసుకుంటున్నానండి. ఇది ఫ్రై చేసుకొని ఇందులో మనం ముందు మిక్సీ పట్టి ఉంచుకున్నాం కదా మిరియాల మిక్స్, అది వేసేసుకోవాలి. లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఈ ఆయిల్లో ఫ్రై అయినప్పుడే చాలా మంచి స్మెల్ వస్తుందండి. అలాగే ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగు కూడా వేసుకుంటున్నాను. వీటన్నింటినీ బాగా ఆయిల్లో ఫ్రై చేసేసుకొని ఇందులోని మనం కలిపి పెట్టుకొని ఉంచుకున్న చింతపండు పులుపుని ఇందులో వేసేసుకోవాలి. ఈ రసం అయితే గనక జ్వరం వచ్చిన వాళ్ళు వాళ్ళ నోటికి, అలాగే వర్షం పడినప్పుడు దగ్గు,జలుబు వచ్చినప్పుడు చాలా టేస్ట్గా అనిపిస్తుందండి. చాలా కమ్మగా ఉంటుంది. ఇందులో టేస్ట్ తగ్గట్లుగా ఉప్పు వేసుకొని అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూన్ కారం, వాటర్ వేసుకోవాలండి. మనకి ఉప్పు పులుపు అన్నీ అడ్జస్ట్ చేసుకోవాలి. మనం చూసుకొని అన్నీ అడ్జస్ట్ చేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఆ తర్వాత కొంచెం అంత బెల్లం ముక్క వేసుకుంటున్నానండి. చాలా చిన్న పీసు, పావు టేబుల్ స్పూన్ బెల్లం ముక్క వేసుకుంటున్నాను. ఇది కరిగిన వరకు మరిగించుకోవాలి. అలాగే కొంచెం అంత కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఒకసారి ఇలా ట్రై చేయండి.